ఓం శ్రీ సాయిరామ్. నా పేరు మామిళ్ళపల్లి శ్రీకృష్ణ. ఈరోజు యేరువాకా పూర్ణిమ. యేరువాకా పౌర్ణిమ అంటే మనం పశు సంపదకి thanks చెప్పుకునే రోజు. అంటే పశువు లేకపోతే వ్యవసాయం లేదు, వ్యవసాయం లేకపోతే మనిషి జీవితమే లేదు. అందుకని ఎద్దులకి ఆవులకి చక్కగా అలంకారం చేసి వాటిని మనం పూజించి వాటికి మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేయాలన్నమాట. అది ఈరోజు ఓ రకంగా చెప్పాలంటే thanks పుట్టినరోజు. ఈరోజు ఎవరికి మనం ధన్యవాదాలు చెప్తాము? మనకి ఎవరైనా ఉపకారం చేస్తే కదా మనం వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాం. అంటే వటసావిత్రీదేవి వ్రతం. వటసావిత్రీదేవి వ్రతం అంటే ఒక వటవృక్షం, మర్రి చెట్టుని మనం గనక విత్తు నాటి దాన్ని మనం పోషించినట్లయితే దాని మీద అనేక రకాలైనటువంటి జీవరాశులు జీవిస్తూ ఉంటాయి. ఊరికే మనం వాటికి వాసం కల్పించడం వల్ల అవన్నీ మనకి thanks చెప్తాయి. అంటే వటవృక్షానికి మరణం లేదు, మర్రి చెట్టుకు మరణం లేదు. మరణం లేని చెట్టుని మనం ఒక్కటి నాటినట్లయితే, ఒక్కదాన్ని పోషించినట్లయితే అది అనేక రకాలైనటువంటి జీవరాశుల్ని పోషిస్తుంది అని ఆ చెట్టు కింద ఉండి సావిత్రి సత్యవంతుణ్ణి రక్షించుకుంది యమధర్మరాజు వెనకాల వెళ్ళి. ఆ వట సావిత్రి వ్రతం ఈరోజే. అందరూ కూడా వట సావిత్రి దేవిని తలుచుకుని ఓ మర్రి చెట్టుకి కొంచెం దారం కట్టి నీళ్లు పోసి ఇలా ఆ వటవృక్షాన్ని పూజించాలి. ఇంకా రామాయణంలో thanks ఇంకా ఎవరికి చెప్పారు అంటే మైనాకుడు. మైనాకుడుకు ఆంజనేయుడికి thanks చెప్పాట, ధన్యవాదాలు తెలియజేశాడు. ఎలా తెలియజేశాడు? రఘువంశం వల్ల తను రక్షింపబడి ఆ సముద్రంలో రెక్కలు విరిగిపోకుండా దాక్కున్నాడు. దానికి ప్రతిఫలంగా రామకార్యానికి వెడుతున్నటువంటి హనుమంతుణ్ణి ఒక్కసారి నా పైకొచ్చి నా మీద సేద తీరు, నా మీద 10 నిమిషాలు ఉండి వెళ్ళు అని హనుమంతుణ్ణి పిలిచాడు. పిలిచి ఈ రకంగా రాముడికి ధన్యవాదాలు తెలియజేశాడు. అది ఇంకా సీతాదేవి హనుమంతుడికి ధన్యవాదాలు తెలియచేసింది. అంటే ఆంజనేయ, నువ్వు వచ్చి రాముడు క్షేమంగా ఉన్నాడు, నన్ను తీసుకెడతాడు అని చెప్పడం వల్ల కదా నేను బతికి బట్ట కడతాను. ఈ ఆలోచనే నన్ను బతికించింది. కాబట్టి నీవు వెళ్ళే దారి సుఖాలతోటి సుగమం అవుగాక, నీ దారి నిండా శుభాలు నిండుగాక అని సీతాదేవి హనుమంతుణ్ణి దీవించి ధన్యవాదాలు తెలియజేసిందిట. అంటే ఒక రకంగా ఈ ఏరువాక పౌర్ణిమ థ్యాంక్స్కి పుట్టినరోజు అనమాట. తెలుసుకున్నారు కదా. సాయిరాం.